Sir, okay sir.
So యాక్చువల్గా మాకేంటంటే అఫీషియల్ ఆయకట్టు 6,000.
ఏం సార్, ఎలా ఉన్నారు?
7,000 సార్. 7,000. కానీ 10,000 ఎకరాలు. సో రెండు పంటలకి మాకు 10,000 ఎకరాలు.
Okay, right. So అందరికీ నమస్కారం. గత వారముగా మనకి ప్రకాశం జిల్లాలో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా చాలా ఏరియాస్లో జలదిగ్బంధమైంది. అయితే ఆఫీసర్స్ అందరూ కూడా చాలా సమర్థవంతంగా లోకల్గా ఉన్నటువంటి పొలిటికల్ లీడర్షిప్ను కలుపుకొని చాలా సమర్థవంతంగా దాన్ని మనం ఎదుర్కోవడం అనేది జరిగింది. ఒక పాజిటివ్ ఫ్యాక్టర్ ఏంటంటే, ప్రకాశం జిల్లా అంతా కూడా చాలా మటుకి డ్రాట్ ప్రోన్ ఏరియా కాబట్టి వర్షాలు అనేవి మనకి చాలా చాలా అవసరం. అందులో భాగంగానే మనకున్నటువంటి ఐదు ప్రధాన రిజర్వాయర్లో one of the important reservoir is the Khammam reservoir. ఇది ఆల్మోస్ట్ దీని ఫుల్ కెపాసిటీ 2.7 TMCs, 2.9 TMCs ఏదైతే ఉందో అది 100% ఇప్పుడు ఈ వర్షాల వల్ల మనకు సెక్యూర్ అవుతుంది. దాంతోపాటు ఇది గుండ్లకమ్మకి రీచ్ అయ్యి గుండ్లకమ్మ కూడా ఫుల్ కెపాసిటీలో 3 TMCs ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 3.5 TMCs వరకు కూడా నీటి ఫుల్ సామర్థ్యాన్ని అది కూడా మనం పెట్టుకోవడం జరిగింది. సో ఇందులో మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ వాటర్, ఎక్సెస్ వాటర్ రావడం వల్ల కొన్ని కొన్ని ఏరియాస్ ఫ్లోలో ఉన్నటువంటి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఏరియాస్ కొన్ని ఇనండేషన్ అవ్వడం జరిగింది. సో ఏదైతే పంట నష్టం జరిగిందో అవన్నీ కూడా మనము ఇనమరేషన్ చేస్తున్నాము. రైతులకు ఏ విధమైన ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో అవన్నీ కూడా చేస్తున్నాము. ప్రాంతానికి రావడం ఏంటంటే, ఎక్కడైతే ఇనండేషన్ జరిగింది, అసలు ఇక్కడ ఏ విధంగా ఈ నీరు, ఎక్సెస్ నీరు అనేది ఏ విధంగా ఈ కెనాల్స్ ద్వారా కానీ లేదంటే వాగుల ద్వారా కానీ పారుతుంది. సో అదేవిధంగా ఏ పంటలు నష్టపోయినాయి అనే దాని మీద ఫిజికల్గా చూడటానికి కానీ ఇక్కడ రావడం జరిగింది. నాతో పాటు గౌరవ ఎమ్మెల్యే గారు అశోక్ గారు కూడా మాతో ఉండడం, సో వారు సూచనల మేరకు ఇంకా ఏమన్నా ఏరియాస్ ఏమన్నా కనుక మనకి ఇబ్బంది పడింది ఉంటే కనుక వారి ద్వారా తెలుసుకోవడం, తర్వాత ఇది అయిన తర్వాత ఒక మీటింగ్ పెట్టుకొని ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఇష్యూస్ ఏమున్నాయి, సైక్లోన్ ద్వారా వచ్చినటువంటి ఇష్యూస్ వారి ద్వారా తెలుసుకొని, ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వం అందరికీ ప్రజలందరికీ కూడా అండగా ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా ఈ వరదల వల్ల ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పేసి అని అన్నారు. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రివ్యూ చేసుకున్న తర్వాత ఏమేమి చేయాలనే దాన్ని కూడా చేసి ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. Thank you very much.
తుఫాను వచ్చిన తర్వాత ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు పెద్దలు రాజబాబు గారు ఈరోజు ఇక్కడ మా యొక్క గిద్దలూరు నియోజకవర్గంలో తుఫాన్ గుండా జరిగినటువంటి నష్టం కానీ లేకపోతే ఇతర పరిస్థితుల గురించి పరిశీలించడానికి వారు రావడం, ఇక్కడ మేమిద్దరం కలిసి ఇక్కడ మిగతా అధికార యంత్రాంగంతో కలిసి ఇక్కడ ఈ మన కంభం చెరువును పరిశీలించడం కూడా జరిగింది. ఒకటైతే నిజం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మొన్న ఏదైతే 4 రోజుల కిందట వచ్చినటువంటి తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడంతో పాటు మా జిల్లాలో మా కలెక్టర్ గారు ఏదైతే ఉన్నారో వీరు సంపూర్ణంగా ఇక్కడ అధికార యంత్రాంగాన్ని పూర్తిగా అప్రమత్తం చేయడం ద్వారా ఈ యొక్క తుఫాన్ని వచ్చేటువంటి దాన్ని మనం ఆపలేం, కానీ తుఫాన్ తర్వాత ఉన్నటువంటి పరిస్థితులను పూర్తిగా మన యొక్క అనుకూలంగా కంట్రోల్లోకి తీసుకోవడం జరిగింది. ఇక్కడ గిద్దలూరు నియోజకవర్గం విషయానికి వస్తే ఏషియాలోనూ రెండవ అతిపెద్ద ట్యాంక్ అయినటువంటి కంభం చెరువు ఏదైతే ఉందో గతంలో దాదాపు 40-50 సంవత్సరాలు అయింటుందేమో అలుగు పారక కాదు, కానీ అలుగు ఇంత పెద్ద ఎత్తున దాదాపు ఇప్పుడు 3 రోజులైంది 5 అడుగుల ఎత్తున అలుగు పారుతా ఉంది. అలుగు ఉధృతి చూస్తూ ఉంటే ఇది సముద్రపు హోరులాగా మనకి వినపడతా ఉంది ఈ శబ్దం అంతా కూడా. ఏది ఏమైనా కూడా ఒకటైతే వాస్తవం, కలెక్టర్ గారు చాలా యాక్టివ్గా ఉన్నారు. కలెక్టర్ గారు అన్ని విషయాలు వారితో చర్చించి ఒకవైపు పంట నష్టపరిహారం కానీ లేదా తుఫాను వచ్చిన తర్వాత ఈ రోడ్లు కానీ బ్రిడ్జెస్ కానీ ఏవైతే కోతలకు గురై నష్టాలు ఏవైతే జరిగాయో వాటన్నిటినీ కూడా ఆ నష్టానికి సంబంధించినటువంటి వెను వెంటనే యొక్క మళ్ళా వాటి యొక్క రెండవది నిన్నటి నుంచే పంట నష్టపరిహార నమోదు ప్రక్రియను కూడా మొదలుపెట్టారు. ఇల్లు కూలిపోయినటువంటి వాళ్ళే కూడా వారి యొక్క దీనిని కూడా నమోదు చేసి అధికార యంత్రాంగం పైన కలెక్టర్ గారు అలాగే ప్రభుత్వానికి కూడా నివేదికలు అందించడం కూడా జరిగింది. ఏది ఏమైనా కూడా తుఫాన్ని మనం అడ్డుకోలేం, కానీ తుఫాను వచ్చిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితులని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మా జిల్లాలో మా కలెక్టర్ గారు అయితే సమర్థవంతంగా పనిచేస్తున్నారని తెలియజేస్తూ.
కంభానికి సంబంధించినటువంటి ఈ యొక్క పర్యాటక కేంద్రం కానీ, ఇతర విషయాలను కానీ, బోట్ విషయం కూడా శాంక్షన్ అయింది ఇక్కడ. అతి త్వరలోనే ఆ పైన వచ్చేటప్పటికి రిసార్ట్స్ ఇవన్నీ కడుతున్నారు. వాటిని తర్వాత మనం మాట్లాడుకుందామని తెలియజేస్తూ, నేను మరలా కలెక్టర్ గారికి నేను సపరేట్గా వారికి ఇప్పుడు మీటింగ్లో జరిగినటువంటి నష్టాన్ని కూడా నివేదించి వెను వెంటనే చర్యలు తీసుకునేలాగా, ఆ నష్టాన్ని మనం పూడుస్తూ ముందుకు పోయేలాగా చర్యలు తీసుకుంటాం తెలియజేస్తా ఉన్నాను.